ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృపతలంచగా వేళ్ళు యోచించగా, కృపతలంచగా వేళ్ళు యోచించగా, నాగలమాగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి కనపరచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. గమ్యమేలేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమేలేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే, నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే వాగ్దానం నెరవేర్చి వారసుని చేశావు. వాగ్దానం నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృపతలంచగా మేలు యోచించగా, కృపతలంచగా మేలు యోచించగా, నాగల మాగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నా ప్రేమ చేత కాదు యేసయ్యా, నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి, నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే వాగ్దానం నెరవేర్చి వారసుని తెచ్చావు. వాగ్దానం నెరవేర్చి వారసుని. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నగల మాగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
Praise the Lord. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ మోకరించండి. ఈరోజు జరుగుతున్న మసకపల్లి అనే ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఉపవాస పండుగల్లో దేవుడు పగలు రాత్రి బలపరిచి సేవకులుగా మమ్మల్ని వాడుకున్నట్లుగా, అలాగే 1, 2 తేదీల్లో జరుగుతున్న ఉజ్జీవ ఉపదేశ పండుగలు మహిమార్థమే జరిగించినట్లు, అండ్ అలాగే దైవ సన్నిధిలో 10, 11 తేదీలు ఏర్పాటు చేసిన యూత్ మీటింగ్స్ కూడా మంచిగా జరిగినట్లుగా ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దినం మనకు అనుగ్రహించిన తండ్రికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడానికి స్తోత్రం అయ్యా, ప్రభువానికి స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారిని పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా దినమున మరి తండ్రి మసకపల్లిలో నా తండ్రి ఆ ప్రాంతంలో జరుగుతున్న ప్రభువా అయ్యా ఉపవాస అయా కూటాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా ప్రభువా తండ్రి. మీ సేవకులు మరి తండ్రి నాయన అక్కడికి పిలువబడి ఉండగా అయ్యా మరి నాయన సేవకులు బయలుదేరి వెళ్తుండగా ప్రయాణంలో మీరు తోడుగుని నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. సేవకులను బలపరిచి వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అద్భుతం చేయండి అయ్యా ప్రభువా. అయ్యా ప్రాంతంలో సంఘంలో అదే ఉదయకాలం సాయంకాలం కూడా ఏ వర్తమానాలు ప్రభు తండ్రి సంఘంతో పంచుకోవాలో మీ దాసులకు బయలుపరచండి నాయన. మీ దాసులకు ప్రత్యక్షత అనుగ్రహించండి నాయన. ఆత్మ నడిపింపు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా స్పష్టమైన ఆత్మ నడిపింపు దయచేయండి అయ్యా. ఏ సంగతులు బోధించాలో మీరు బయలుపరచండి అయ్యా. సంఘమంతటిని కూడా ఉపదేశం చేత ఉజ్జీవింప చేయమని ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా సంఘంలో ఎన్నో బలమైన కార్యాలు జరగడానికి సహాయము చేయండి అయ్యా. పరిశుద్ధాత్మ ఉజ్జీవం రావడానికి కృప చూపండి తండ్రి. ఆ ప్రాంతం మండించబడాలి. ఆ ప్రాంతంలో అనేకులు బాప్తిస్మలు తీసుకోవడానికి ముందుకు రావాలి. ఆ సంఘము కూడా ఉజ్జీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి అయ్యా. సేవకులను రీతిగా బలపరిచి ఉదయకాలం సాయంకాలం కోటల్లో వాడుకుని క్షేమంగా మరల మా మధ్యకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా తండ్రి నాయన అద్భుతాలు చేయండి నాయన. నా తండ్రి వాక్కు విడుదలవుతుండగానే ఆయా స్తుతి ఆరాధన చేసిన, ప్రార్థించిన, వాక్యం ప్రకటించిన అద్భుతాలు క్రియారూపకంగా జరగాలి. పరిశుద్ధాత్మ ప్రభావం ఆ ప్రాంగణంలో ఆయా కుమ్మరించబడి స్వస్థత, విడుదల, అద్భుత సూచక క్రియల చేత ప్రభు ఈ కృపా వాక్యానికి మీరు సాక్ష్యం ఇవ్వమని అడుగుతున్నా. అద్భుతం చేయడం, ప్రార్థన సేవకులు బలంగా.